బయట కూడా ఉంటాయి కానీ ఈ ప్రైజు ఈ క్వాలిటీ ఎక్కడ ఇవ్వరండి, అది మాత్రం మీకు గ్యారంటీ ఇవ్వగలమండి. అసలు కాంప్రమైజ్ అవ్వమండి క్వాలిటీలో, క్లాత్లో, రేట్లో. అసలు ఓల్పల్లిలో ఉన్న స్పెషాలిటీ అదండి. అది దొంగల సీనియర్ షాప్లో ఉన్న స్పెషాలిటీ అదండి.
చాలా బాగున్నాయి ప్రింట్స్ కూడా, ఎంత క్లారిటీగా ఉన్నాయో చూడండి.
ఇది కావాలంటే రైట్ టిక్ పెట్టి మాకు పంపించండి.
ఓకే, పైన కనిపిస్తున్న నెంబర్కి పెట్టండి, ఫోన్ కూడా చేయండి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి.
దీని ప్రైస్ వచ్చి
లైట్ వెయిట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి చూడండి. భలే ఉంది, మొత్తం పికాక్ డిజైన్ వచ్చింది, పైన చిన్న చిన్న పికాక్స్ అయితే వచ్చి చూడండి. డోలా సిల్క్ శారీస్లో ఇంకొక డిజైన్ అండి.
దీనికి కూడా బార్డర్ అయితే కొంచెం పెద్దగా ఇచ్చాడండి. ఇది చూడండి, ఇది
చూడండి చాలా బాగుంది ఇక్కడ డిజైన్.
ఇంత పెద్ద బార్డర్ ఇచ్చి దానికి
ఈ సారీకి కూడా మనకి చూడండి గళ్ళు అయితే వచ్చాయండి. సారీ మొత్తం సారీ కూడా మెరుస్తుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉందండి. లైట్ వెయిట్ సారీ అండి ఇది, చాలా తేలిగ్గా ఉంది. ఇప్పుడు అందరూ తేలికపాటి చీరలే ఇష్టపడుతున్నారు కదా కట్టుకోవడానికి. చాలా బాగుంది, బార్డర్ కూడా బాగుందండి. చూడండి పెద్ద బార్డర్ వచ్చింది. ఇంకొక డిజైన్ అండి.
ఇది
అబ్బాయి ఈ డిజైన్ అయితే భలే భలే ఉన్నాయి అసలు, నాకైతే బాగా నచ్చింది.
చాలా బాగా ఇచ్చాడండి. ఇది బాందిని ఇచ్చాడండి. ఇది
చూడండి ఓపెన్ చేస్తున్నారు. ఫోర్ కలర్స్ అయితే మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి పట్టు అంచు వస్తుందండి. ఇది ప్రింట్ కాదు, అందుకే డోలా పట్టు సారీస్ అంటున్నాము. ఇదంతా కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. మనకు పదిహేను ఇరవై రకాల డిజైన్స్ వరకు చూపిస్తున్నామండి. త్రీ హండ్రెడ్కి మీకు బయట అయితే దొరకదండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి మీకు ఈ కాస్ట్కి అయితే వస్తున్నాయండి.
డోలాలోను కూడా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఇది క్లాత్ ఇది చాలా ప్రీమియంగా ఉంటుందండి.
అవును, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది చూడండి. శారీ కూడా మెరుస్తుంది. లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. డోలా పట్టు అంటే మనకి కింద పట్టు బార్డర్ వస్తుంది.
డోలా పట్టులో ఒక ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. ఇలా పట్టుబట్ట వచ్చి క్లాత్ అంతా ఫ్యాబ్రిక్ అంతా డోలా వస్తుందండి ఇది.
నమస్తే అండి సార్, ఈ సారీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ సారీస్ చూపించబోతున్నారు?
నమస్తే మేడం, ఇది డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది డోలా పట్టు అండి. ఇది డోలా పట్టులో ఒక ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది.
డోలా పట్టు అంటే మనకి కింద పట్టు బార్డర్ వస్తుంది.
ఇలా పట్టుబట్ట వచ్చి క్లాత్ అంతా ఫ్యాబ్రిక్ అంతా డోలా వస్తుందండి ఇది.
అబ్బా సారీస్ అయితే బాగున్నాయి, వీడియో లాస్ట్ వరకు చూడండి.
అందులో ఇది ఒక డిజైన్ మేడం. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ చూడండి. ఇది ప్యారెట్లో వచ్చిందండి ఇది.
చాలా బాగున్నాయి సారీస్. ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి త్రీ హండ్రెడ్ అండి, విత్ బ్లౌజ్ అండి, చీర జాకెట్.
Three hundred. చీర జాకెట్ మనకి సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.
ఇది కూడా అందులోనే అండి, సేమ్ ఫ్యాబ్రిక్లో ఇది.
అబ్బా ఈ సారీస్ కూడా బాగున్నాయి, డిజైన్ బాగుంది.
ఈ డిజైన్ కూడా చూడ చాలా బార్డర్ బాగా ఇచ్చాడండి. డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడండి. మొత్తం అంతా చూడండి,
శారీ కూడా చాలా స్మూత్గా ఉందండి. లైట్ వెయిట్ శారీస్ చాలా బాగున్నాయి. Three hundred rupees. మనకి కింద పట్టు బోర్డర్ అయితే వచ్చిందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మొత్తం మనకి ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయండి.
ఎయిట్ కలర్స్ వచ్చింది దీంట్లో. సేమ్ డోలా ఫ్యాబ్రిక్లో ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది
అబ్బా చూడండి మనకి ఇక్కడ ఇక్కడ పట్టు వచ్చింది,
బార్డర్ అయితే పట్టు బార్డర్ వస్తుందండి. శారీ డిజైన్ మాత్రం మారుతుంది.
భలే ఉందండి.
ఎంత sir price?
Same price madam, three hundred అండి.
Three hundred. చూడండి, ఇందులో కూడా ఎయిట్ కలర్స్ వచ్చాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, డోలా పట్టు శారీస్లోని ఇంకొక డిజైన్ అండి.
ఇది ఒక సూపర్ డిజైన్ అండి ఇది.
చాలా బాగున్నాయి శారీస్ అయితే.
చూడండి, ఇది బార్డర్ ఎలా వచ్చింది, శారీ అంతా చూడండి.
ఇలా వస్తుందండి శారీ మొత్తం. చాలా బాగున్నాయి శారీస్. శారీ కూడా చాలా స్మూత్గా ఉందండి. సేమ్ త్రీ హండ్రెడ్ అండి రేటు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. చూడండి, డోలా పట్టు శారీస్లో ఇంకొక డిజైన్ అండి. చూడండి, ఒక్క డోలా పట్టులోనే మీకు ఎన్ని డిజైన్స్ అయితే మేము చూపిస్తున్నామో, మీకు బయట అయితే ఇన్ని డిజైన్స్ దొరకవండి. మనం వెళ్ళినా కూడా ఒకటి రెండు డిజైన్స్ చూపిస్తారు. మేము ఒక్క వీడియోలోనే మేము పదిహేను ఇరవై రకాల డిజైన్స్ వరకు చూపిస్తున్నామండి. త్రీ హండ్రెడ్కి మీకు బయట అయితే దొరకదండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి మీకు ఈ కాస్ట్కి అయితే వస్తున్నాయండి.
డోలాలోను కూడా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి ఇది.
అవును, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది.
క్లాత్ ఇది చాలా ప్రీమియంగా ఉంటుందండి.
చూడండి, శారీ కూడా మెరుస్తుంది. లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. చూడండి, డోలా పట్టు శారీస్లో ఇంకొక డిజైను. చెప్తున్నాను కదా మీకు, ఒక్క డోలా పట్టులోనే ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నామో. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, డోలా పట్టు శారీస్లోనే ఇంకొక డిజైన్ అండి.
సూపర్ ఉందండి డిజైన్ మాత్రం ఇది.
చాలా బాగుంది. మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి పట్టు అంచు వస్తుందండి. ఇది ప్రింట్ కాదు, అందుకే డోలా పట్టు శారీస్ అంటున్నాము. ఇదంతా కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. మనకి శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ అయితే ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ రూపీస్కి మీకు బయట అయితే దొరకవు. బయట ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. మీరు ఏ శారీస్ పెట్టారో మాకు తెలియాలి కదా. చూడండి, డోలా పట్టు శారీస్లోనే ఇంకొక డిజైన్ అండి. చెప్తున్నాను కదా మనకు బయట అయితే ఇన్ని డిజైన్లు దొరకవు. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి
చూడండి, డిజైన్ కూడా చాలా ఫ్లవర్ ఇచ్చి చాలా బాగా ఇచ్చారు ఇది.
చూడండి,
మొత్తం అంతా బాగా ఇచ్చింది ఫ్లవర్తో ఇది. దీనికి చెక్స్ కూడా ఇచ్చాడు లైన్
చాలా బాగుంది శారీ అయితే, స్మూత్గా ఉందండి. లైట్ వెయిట్ శారీస్ ఇవి, మనం ఎక్కడికైనా కట్టుకోవచ్చు, క్యారీ చేయగలం అనమాట. చాలా బాగున్నాయి. చూడండి, డోలా పట్టు శారీస్లో ఇంకొక డిజైన్ అండి. అంటే శారీ మొత్తం మనకి ప్లెయిన్ వస్తుంది ఇలాగా, అంటే లైన్ ఆ ప్లెయిన్ కాదండి, డిజైన్ వచ్చింది.
డిజైన్ వచ్చింది మొత్తం అంతా. ఇట్లా
చూడండి సార్, ఇది ఒకసారి ఓపెన్ చేయండి సార్.
ఇది పీకాక్ డిజైన్ వచ్చిందండి ఇది.
నేను ప్లెయిన్ అనుకున్నాను, పికాక్ డిజైన్. అబ్బాయి ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ.
చూడండి,
చూడండి, పికాక్ డిజైన్ వచ్చింది. మనకి పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చిందండి. డిజైన్ వచ్చి మళ్ళీ పట్టంచండి, ఇది ప్రింట్ కాదు. త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తున్నాయి.
క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది మేడం. మేము క్వాలిటీ కూడా అలాగే మెయింటైన్ చేస్తాం. డోలా అంటే ఇంకా తక్కువ క్వాలిటీ అనుకుంటే త్రీ హండ్రెడ్ కింద
డోలాలో తక్కువ క్వాలిటీ కూడా ఉన్నాయి, అవే త్రీ హండ్రెడ్కి అమ్ముతున్నారు. మనము అది
చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి ఇది.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. మీరు ఏ సారీస్ అయితే పెడుతున్నారో ఆ సారీస్ పెట్టాము అని ఫోన్ కూడా చేయండి. డోలా పట్టు సారీస్లో ఇంకొక డిజైను, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో
ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి ఇది.
చాలా బాగుంది సారీ అయితే. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్ కూడా చేయండి మీకు ఏ సారీస్ కావాలి అన్నది ఫోటో పెట్టిన తర్వాత. చూడండి ఇంకొక డిజైన్ అండి.
ఇది
అబ్బా ఈ డిజైన్ అయితే భలే భలే ఉన్నాయి అసలు, నాకైతే బాగా నచ్చింది.
చాలా బాగా ఇచ్చాడండి ఇది, బాందిని ఇచ్చాడండి ఇది.
చూడండి ఓపెన్ చేస్తున్నారు. ఫోర్ కలర్స్ అయితే వచ్చేయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
బార్డర్ కూడా చాలా బాగా ఇస్తున్నాడండి మేడం ఇది, గద్వాల బార్డర్లో ఇస్తున్నాడండి ఇది.
అవును చాలా బాగుంది శారీ అయితే. చూడండి డోలా పట్టు శారీస్లో ఇంకొక డిజైన్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి డిజైన్ ఎలా వస్తుందో చూపిస్తున్నారు. భలే ఉన్నాయండి బాబు డిజైన్.
ఒకదాని మించి ఒకటి ఉంటుందండి డిజైన్ మాత్రం.
మనకి శారీ మొత్తం కూడా గళ్ళు అయితే వచ్చాయండి, మెరుస్తుంది శారీ కూడా, చాలా బాగుందండి. త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా చాలా తక్కువ కాస్ట్.
డోలా క్లాత్ మీద ఇంత ఇన్ని డిజైన్స్ ఎవ్వరు చూపించండి ఇంత ఎలా ఇన్ని డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర.
చూడండి డోలా పట్టు శారీస్లో ఇంకొక డిజైన్ అండి, లీఫ్ డిజైను, భలే ఉన్నాయి,
ఇది కొద్దిగా పెద్ద డిజైన్ ఇచ్చాడండి ఇది చూడండి.
చాలా బాగున్నాయండి శారీస్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీకి కూడా మనకి చూడండి గళ్ళు అయితే వచ్చాయండి. శారీ మొత్తం శారీ కూడా మెరుస్తుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉందండి. లైట్ వెయిట్ శారీ అండి ఇది, చాలా తేలిగ్గా ఉంది. ఇప్పుడు అందరూ తేలికపాటి చీరలే ఇష్టపడుతున్నారు కదా కట్టుకోవడానికి. చాలా బాగుంది, బార్డర్ కూడా బాగుందండి. చూడండి పెద్ద బార్డర్ వచ్చింది. చూడండి డోలా పట్టు శారీస్లో ఇంకొక డిజైన్ అండి. అబ్బా భలే ఉన్నాయి, చిన్ని డిజైన్ అయితే వచ్చింది.
చాలా చిన్న డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడు డిజైన్ మాత్రం.
ఇది కూడా మీరు మీకు
చెక్ అండి, జరీ చెక్ ఇచ్చాడు.
ఇది పాదండి, ప్రింట్ కాదు, పాదు. చాలా బాగుంది శారీ అయితే. సేమ్ కాస్ట్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్ కూడా చేయండి, ఏ శారీస్ తీసుకుంటున్నారో, మీరు ఏ శారీస్ వాట్సాప్లో పెట్టారో ఫోన్ కూడా చేయండి. చూడండి డోలా పట్టు శారీస్లో ఇంకొక డిజైను, భలే ఉన్నాయి అయితే శారీస్ అయితే కనుక. స్మూత్ క్వాలిటీ అండి, లైట్ వెయిట్ శారీస్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అబ్బా డోలా పట్టు శారీలో
ఇది కూడా ఇది చూడండి, ఇది బార్డర్ కూడా పెద్దది వచ్చిందండి. ఇది కలంకారీ వచ్చి తర్వాత పట్టు వచ్చి శారీ అంతా ఇలా చిన్న చిన్న చుక్క ఇచ్చి బాగా ఇచ్చాడండి ఇది.
కలంకారీ వచ్చిందండి, పట్టు బార్డరు సా చాలా బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అబ్బా చూడండి, డోలా సిల్క్ శారీస్లో ఇంకొక డిజైన్ అండి. చెప్తున్నాను కదా, మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప మీకు ఇన్ని డిజైన్స్ అయితే బయట అయితే ఉండవండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, డోలా సిల్క్ శారీస్లో ఇంకొక డిజైన్ అండి.
దీనికి కూడా బార్డర్ అయితే కొంచెం పెద్దగా ఇచ్చాడండి ఇది. చూడండి ఇది
చూడండి చాలా బాగుంది.
ఇంత పెద్ద బార్డర్ ఇచ్చి దానికి అద్వాలు ఇచ్చి
ఇక్కడ డిజైన్ అండి, ఇక్కడ పట్టంచు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, డోలా సిల్క్ శారీలో కలంకారీ భలే ఉన్నాయి ఇవైతే కనుక.
కలంకారీ ఇచ్చాడండి ఇది. మొత్తం
చూడండి ఎంత బాగున్నాయో, ప్రింట్ కూడా ఇంత చక్కగా భలే ఎంత బాగుందో చూడండి.
చాలా క్లారిటీగా ఇచ్చాడండి ప్రింట్ కూడా
అంచు కూడా పట్టంచండి, బ్లూ కలర్ వచ్చింది లైట్ గ్రీన్కి. భలే నచ్చాయి నాకైతే కనుక, బాగున్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, డోలా సిల్క్లోనే కలంకారీ డిజైన్ అండి, భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
సూపర్ ఉందండి డిజైన్ మాత్రం ఇది.
సార్ ఇది ఒకటి ఇలా ఓపెన్ చేయండి సార్. చూడండి ఎంత బాగుందో,
చూడండి మొత్తం అంతా కలంకారీ ఇచ్చాడండి.
మొత్తం కలంకారీ
క్లాత్ కూడా డోలా అంటే డోలా కన్నా చాలా హెవీగా ఉందండి, అంటే చాలా ఫ్యాన్ స్మూత్గా ఉందండి,
స్మూత్గా, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ప్రింట్. త్రీ హండ్రెడ్, బయట అయితే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుందండి.
ఈజీగా ఉంటుందండి.
డోలా సిల్క్ శారీస్లో ఇంకొక డిజైన్ అండి.
చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి, చాలా బాందిని అండి ఇది. బాందిని డిజైన్ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ మాత్రం.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. లైట్ వెయిట్ శారీస్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
డోలాలోనండి ఇది డిజిటల్ అండి, డిజిటల్ పికాక్లో సింగిల్ కలర్ అండి మేడం ఇది.
సార్
చూడండి మొత్తం ఇలా
అంటే మేము మినిమం బిల్ ఐదు వేలు చేస్తే ఇది ఒకటి ఏమన్నా ఇస్తారా?
ఇదే ఇస్తామండి ఇది.
ఓకే, ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూడండి, చాలా బాగుందండి సారీ.
చూడండి
పికాక్ డిజైన్ అయితే వచ్చింది.
చూడండి ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ అండి ఇది.
సారీ మొత్తం భలే ఉంది, మొత్తం పికాక్ డిజైన్ వచ్చింది. పైన చిన్న చిన్న పికాక్స్ అయితే వచ్చాయండి. ఎంత సార్ కాస్ట్?
హెవీ, ఇది కూడా త్రీ హండ్రెడ్ అండి.
Three hundred.
అవునండి.
చాలా బాగుంది సారీ అయితే కనుక.
చూడండి పళ్ళుకి వచ్చేసి ఇలా ఇచ్చాడండి. మరి ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది మల్ కాటన్లో ఫ్యాన్సీ అండి. ఇది
మల్ కాటన్ శారీస్లో ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ మళ్ళీ వస్తుందండి ఇది. చూడండి లైట్గా ఫ్యాన్సీ ఉంటుంది, అలాగే మల్ కాటన్లా ఉంటుందండి ఇది.
అవును, లైట్ వెయిట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. చూడండి ఇక్కడైతే ఆరు డిజైన్స్ అయితే పెట్టారు.
ఇది ఏంటంటే మేడం ఇది మిక్స్ డిజైన్స్ వస్తాయండి ఇది.
సార్.
అంటే ఇది సింగిల్ సింగిల్ డిజైన్ తీసుకొచ్చండి ఇది.
అంటే మినిమం బిల్ ఐదు వేలు చేసి
మినిమం ఐదు ఐదు వేలు బిల్లుతో కావాలి. ఇది ఒక డిజైన్ ఒకసారి ఏమంటే వేస్తాం, ఈ శారీ ఏమంటే వేస్తాం, అలా ఒక్కొక్కసారి తీసుకొచ్చాను.
ఉమ్, కావాలంటే ఆరు కూడా తీసుకోవచ్చు.
ఆరు కూడా తీసుకొచ్చాను. ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఇది కావాలంటే రైట్ టిక్ పెట్టి మాకు పంపించాను.
ఓకే, పైన కనిపిస్తున్న నెంబర్కి పెట్టండి, ఫోన్ కూడా చేయండి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి.
దీని ప్రైస్ వచ్చేసి మేడం త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
Three fifty rupees. చూడండి ఎంత ప్రింట్ కూడా ఎంత క్లారిటీగా ఉందో, చాలా బాగున్నాయండి.
కలంకారీలో ఈ ఫ్యాన్సీ మల్ కాటన్లో ఈ ప్రైస్ చాలా రీజనబుల్ మేడం అది.
అవును, చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇది కూడా సేమ్ అందులోదండి, ఫ్యాన్సీ మల్ కాటన్లోదండి ఇది.
అబ్బా చూడండి అసలు ప్రింట్
డిజైన్స్ ప్రింట్లు అంటే మేడం మీరు ఎక్కడ ఉండవు మేడం, అంత డిఫరెంట్గా ఉంటాయి ఇందులో.
ఎక్సలెంట్గా ఉన్నాయండి నిజంగాను. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి.
మేము క్లాత్ కూడా అసలు కాంప్రమైజ్ అవ్వమండి క్వాలిటీలో, క్లాత్లో, రేట్లో. అసలు ఓల్పల్లిలో ఉన్న స్పెషాలిటీ అదండి అది. దొంగల సీనియర్ షాప్లో ఉన్న స్పెషాలిటీ అదండి.
చాలా బాగున్నాయి ప్రింట్స్ కూడా, ఎంత క్లారిటీగా ఉన్నాయో చూడండి. ఎంత sir price?
Same price madam, three fifty rupees అండి. అంటే క్వాలిటీ బాగుందనేసి రేట్ కూడా మేము పెంచమండి, కస్టమర్ సాటిస్ఫై అయ్యే రేటే ఉంటుందండి మా దగ్గర.
చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి, మీరు ఏ సారీస్ పెట్టారో ఏంటో అన్నది.
ఇది కూడా సేమ్ అందులోదే మేడం, ఇది ఫ్యాన్సీ మళ్ళీ అండి ఇది.
చూడండి ప్రింట్స్ అయితే భలే ఉన్నాయి, కలంకారీ ప్రింట్స్. కట్టుకుంటే శారీస్ అయితే చాలా బాగుంటాయండి.
చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
మనకి బయట కొనుక్కున్న ప్రింట్లు సరిగా పడవండి, ఇక్కడైతే భలే ఉన్నాయి శారీస్.
అంటే ఉండొచ్చు బయట కూడా ఉంటాయి, కానీ ఈ ప్రైజు ఈ క్వాలిటీ ఎక్కడ ఎవరండి, అది మాత్రం మేము గ్యారంటీ ఇవ్వగలమండి.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.